నా నియోజకవర్గం వేములవాడ 2 జిల్లాల పరిధిలో ఉంది అధ్యక్ష.
వేములవాడలో అగ్నిమాపక కేంద్రం ఒకటి ఉన్నది. తర్వాత రుద్రంగి 25 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి అక్కడ ఒక నూతన అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేసినట్టయితే రుద్రంగి నుంచి మరో 25 కిలోమీటర్లు కోర్ట్లాలో ఉంది. అంటే మధ్యలో 50 కిలోమీటర్ల పరిధిలో మధ్యలో రుద్రంగి మండల కేంద్రం 25 కిలోమీటర్ల మధ్యలో ఉంది. కాబట్టి అక్కడ ఒకవేళ నూతన అగ్నిమాపక కేంద్రం వచ్చినట్టయితే మనం ప్రమాదాలు జరగవద్దు, అగ్ని ప్రమాదాలు జరగవద్దని ఆ భగవంతుని కోరుకుందాం. ఒకవేళ అలాంటివి సంఘటనలు జరిగినప్పుడు అందుబాటులో ఉండడానికి ఒకవేళ రుద్రంగి ప్రాంతంలో జరిగితే సుదూర ప్రాంతం నుంచి 25 కిలోమీటర్ల నుంచి రావాల్సిన కోర్ట్ల నుంచి కానీ వేముల నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. రుద్రంగిలో నూతన అగ్నిమాపక కేంద్రం కావాలని ఇప్పటికే ప్రభుత్వానికి నేను దరఖాస్తు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. విధి విధానం సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది. ఈ సభ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న రుద్రంగిలో నూతన అగ్నిమాపక కేంద్రాన్ని మనం మంజూరు చేసుకున్నట్టయితే పక్కనే మానాల నిజామాబాద్ జిల్లాకు బార్డర్లో ఉన్నట్టు కొన్ని గ్రామాలు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా నా నియోజకవర్గం 2 జిల్లాల్లో ఉందంటున్నప్పుడు దానిలో జగిత్యాల జిల్లాకు సంబంధించి భీమారం అనే కొత్తగా మండలమైంది అధ్యక్ష. అక్కడి నుంచి కోర్ట్లాకు 20 కిలోమీటర్ల పైచీలకు ఉంటుంది. ఆ భీమారం నుంచి జగిత్యాలకు అంటే కోర్ట్లాలో ఒక అగ్నిమాపక కేంద్రం ఉంది, జగిత్యాల ఉంది. ఒకవేళ భీమారంలో ఒక అగ్నిమాపక కేంద్రం నూతనంగా మంజూరు చేసుకున్నట్టయితే ఇది సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలాంటి ఏమైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఉపయోగపడుతుందని చెప్పి అనేది నా యొక్క భావన. ఈ సభ ద్వారా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, రెండు ప్రాంతాలు రుద్రంగి మరియు భీమారం గౌరవ మంత్రివారికి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రెండు ప్రాంతాల్లో నూతనంగా అగ్నిమాపక కేంద్రాలు ఏర్పాటు చేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.